నమస్తే మిత్రులారా, welcome to Srinu English Club. ఏపీలో టెట్ నోటిఫికేషన్ రావడం అనేటువంటి జరిగింది. జస్ట్ మనకు 45 డేస్ మాత్రమే మిగిలి ఉంది. ఈ 45 డేస్లో టెట్లో మనము అధిక మార్కులు సాధించడానికి ఉన్నటువంటి అవకాశాలు, అదే రకంగా ఏ రకంగా ప్రిపేర్ అయితే మనం టెట్లో అధికంగా స్కోర్ చేయొచ్చు, అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఈ 45 డేస్ అనేటువంటిది సబ్జెక్టు వారీగా ఎన్ని రోజులు కేటాయించుకోవాలి, ఏ రకంగా ప్లాన్ చేసుకోవాలనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఈ వీడియోలో మెయిన్గా ఒక 3 టిప్స్ అనేటువంటిది నేను చెప్తున్నాను. ఆ 3 టిప్స్ అనేటువంటిది 45 డేస్ అనేటువంటిది మీరు పాటిస్తే 100% మీరు సక్సెస్ సాధించగలుగుతారు. ఎవరైతే కోచింగ్ వెళ్ళలేకుండా ఇంటి దగ్గరనే ఉండి ప్రిపేర్ అవుతున్నటువంటి మహిళలు ఉన్నారో, అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం చాలామంది సార్ డిఎస్సి అయిపోయిన తర్వాత టెట్ నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు అనేటువంటి ఉద్దేశం ఆలోచించే లోపే టెట్ నోటిఫికేషన్ వదలడం జరిగింది ఏపీలో. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. ఏపీ టెట్లో మనకు 120+ మార్కులు రావడానికి ఉన్నటువంటి ప్లాన్ అనేటువంటిది చెప్తున్నాను. సో ఇంతకుముందు చాలామందికి మన యొక్క ఆస్పిరెంట్స్ చాలామంది డిఎస్సిలో ఉద్యోగం సాధించినటువంటి ఆస్పిరెంట్స్ చాలామంది ఉన్నారు. సో ఏది ఏమైనా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఫాలో కండి. సో మెయిన్గా ఇక్కడ వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఇక్కడ AP TET 45 days, just 45 days మనకు ఇక్కడ చూడండి, నవంబర్ 23 లాస్ట్ అప్లికేషన్ చేసేటువంటి డేట్ అండి. But December 10th onwards, 10th and 10th onwards we have the exam, CBT exams అనేటువంటిది ఉంటుంది. మళ్ళీ నార్మలైజేషన్ అనేటువంటిది పెట్టడం జరుగుతుంది. ఓకే, డిసెంబర్లో మనకు 10th నుంచి ఎగ్జామ్స్ అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో కొందరికి 45 డేస్, కొందరికి 40 డేస్, కొందరికి 50 డేస్, కొందరికి 55 డేస్, ఆ రకంగా మనకు టైం అనేటువంటిది ఉండడానికి అవకాశం ఉంది. అయితే మెయిన్గా ఇక్కడ చూడండి, ప్లాన్ ఫర్ డిఎస్సి ఆల్సో. ఇప్పుడు మీరు టెట్టే ప్రిపేర్ అవుతున్నామంటే టెట్టే కాదండి, you are planning also a DSC in 2026. DSC వస్తుందా సార్, పోస్టులు లేవంట కదా, ఇట్లా ఇట్లా మాట్లాడుతూనే ఉంటారు. బట్ ఒకటిసారి మనం డిసైడ్ కావాల్సింది, ఏ సిస్టమ్ అయినా అంటే కామన్గా ఏ వ్యవస్థలైనా కొద్దిగా నిర్లక్ష్యం చేసినా కానీ ఎడ్యుకేషన్ మినిస్టర్ మాత్రము ఎడ్యుకేషన్ యొక్క వ్యవస్థను మాత్రం 100% పకడ్బందీగా ఫిలప్ చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే తను మొట్టమొదటిసారిగా మినిస్టర్ అయ్యారు కాబట్టి తప్పకుండా తన శాఖను సమర్థవంతంగా నిర్వహించడానికి, సమర్థవంతంగా యూత్ తోటి కనెక్ట్ కావడానికి ఉద్యోగ క్యాలెండర్ అనేటువంటిది కూడా మనకు ఒక రకమైనటువంటి ఆలోచనతోటి ప్రభుత్వం ఉంది కాబట్టి. సో ఏది ఏమైనా డిఎస్సిలో ఒక 40 డేస్ కావచ్చు, 45 డేస్ కావచ్చు, ఒక 3 టిప్స్ అయితే మనం పాటించాలి. తర్వాత 45 డేస్ని ఎట్లా డివైడ్ చేసుకోవాలనేటువంటిది కూడా చెప్పుకుంటామండి. అయితే ఈ 3 టిప్స్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ సెలెక్ట్ బుక్స్. ఫస్ట్ నేనేం చెప్తున్నా అంటే లాంగ్వేజెస్ ఏవైతే ఉన్నాయో తెలుగు కావచ్చు, అదేవిధంగా ఇంగ్లీష్ కావచ్చు, ఈ రెండు లాంగ్వేజెస్ మాత్రము పకడ్బందీగా ఇంగ్లీష్ వరకు I'm here don't fear, English వరకు మన వీడియోస్ అదేవిధంగా మన యొక్క మెటీరియల్లో మన యొక్క యాప్లో ఉన్నటువంటి పీడిఎఫ్లో మీకు సరిపోతుంది. కాబట్టి ఏపీకి సంబంధించినటువంటి ఇంగ్లీష్లో 30కి 30 marks, I'm here, don't fear. కాబట్టి మనకు ఫాలో అయితే తప్పకుండా మీకు మార్కులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది, దాని గురించి వదిలిపెట్టండి. ఇంకా తెలుగుకు సంబంధించింది కామన్గా అయితే మనము దానికి సంబంధించినటువంటి మెటీరియల్ అంటే తెలుగు గ్రామర్కు మద్దిలేటి సార్కి సంబంధించినటువంటి కావచ్చు, ఏదైనా కావచ్చు, తెలుగు అకాడమీ బుక్ గ్రామర్కి సంబంధించింది కావచ్చు, ఏదైనా ఒకటి తీసుకోండి. తర్వాత మనకు ఉన్నటువంటి దాంట్లో ఆ యొక్క మెటీరియల్ ఈ తెలుగు అండ్ ఇంగ్లీష్ అనేటువంటి మెటీరియల్ అనేటువంటిది మీరు కలెక్ట్ చేసుకోవడం అనేటువంటిది ఇంపార్టెంట్. రిమైనింగ్ ఆల్ అంటే సిడిపి టెక్స్ట్ బుక్ అనేటువంటిది మనకు ఉంటుంది. అదేవిధంగా తెలుగు అకాడమీకి సంబంధించింది, అదే రకంగా మ్యాథ్స్ కావచ్చు, అదే ఎన్విరాన్మెంటల్ స్టడీస్ కావచ్చు, లేకుంటే మీకున్నటువంటి సబ్జెక్ట్లో లాంగ్వేజెస్ ఉన్న వాళ్ళు లాంగ్వేజెస్ కావచ్చు, సోషల్ ఉన్న వాళ్ళు సోషల్ కావచ్చు, అదేవిధంగా మ్యాథ్స్ ఉన్న వాళ్ళు మ్యాథ్స్ కావచ్చు. మెయిన్గా మన స్కూల్ టెక్స్ట్ బుక్లే చాలా ఇంపార్టెంట్. మళ్ళీ చెప్తున్నా, బెస్ట్ బుక్స్ ఏమంటే స్కూల్ టెక్స్ట్ బుక్, కాబట్టి వాటినే చదవండి. అదే రకంగా సిడిపి అనేటువంటిది మనకు చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ అనేటువంటిది బీఈడి చేసిన వాళ్ళు బీఈడికి సంబంధించిన ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్, అదేవిధంగా డైట్ చేసిన వాళ్ళు డైట్కి చేసినటువంటి first year second year book అయితే తెలుగు అకాడమీ బుక్ అయితే చదవాలి. ఒకవేళ లేదు కాదు కూడదు అనే కాన్సెప్ట్ వచ్చినప్పుడు మాత్రమే చెప్తున్నా, ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్ చదవడానికి ప్రయత్నం చేయండి. అది ఓన్లీ 75% మాత్రమే మనకు యూస్ఫుల్గా ఉంటుంది. మరి 100% ఏంది సార్ అంటే నాకు టైం లేదు, ఫస్ట్ ఇప్పుడే ప్రిపేర్ అవుతాను, ఇంతకుముందు ఎప్పుడూ ప్రిపేర్ కాలేదు అంటే మాత్రం మెటీరియల్ కొండి. లేకుంటే గతంలో ప్రిపేర్ అవుతున్నటువంటి పుస్తకాలు ఏవైతే ఉన్నాయో వాటినే ప్రిపేర్ కాండి. My request, experience కాబట్టి చెప్తున్నా. ఎందుకంటే 2008లో జాబ్ కోల్పోయి 2012లో స్కూల్ అసిస్టెంట్ జాబ్ సాధించిన అంటే దాంట్లో ఉన్నటువంటి అవకతవకలు ఏందనేటువంటిది మనకు తెలుసు కాబట్టి చెప్తున్నా. మెయిన్గా 3 టిప్స్ పాటించండి. ఫస్ట్ బెస్ట్ బుక్స్ గురించి తెలుసుకున్నాము. తర్వాత ప్రిపరేషన్ చూడండి, ప్రిపరేషన్ ఎంత ఎక్కువ టైం కేటాయిస్తే అంత మంచిదండి. ప్రిపరేషనే నీకు 100% సక్సెస్ చేయడానికి అంటే సక్సెస్ఫుల్ పర్సన్గా నిలబెడుతుంది. కాబట్టి ఈ సక్సెస్ అనేటువంటిది రావాలంటే నీ యొక్క ప్రిపరేషన్ స్ట్రాటజీ అనేటువంటిది ఇంపార్టెంట్. ఈ ప్రిపరేషన్లో not only సబ్జెక్ట్సే కాదు, వీటితో పాటు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు అండ్ మోడల్ పేపర్లు కూడా రివిజన్ చేయాలి, ప్రిపేర్ కావాలి. అర్థమైందా? అంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు చూస్తాం వదిలిపెడతాము, కానీ చాలామంది ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లను కూడా ప్రాక్టీస్ పేపర్లు చేసినప్పుడు కూడా వాటిని ఏం చేయాలంటే థర్డ్ వన్ రివిజన్ అనేటువంటిది చేయాలి. First select books, best material select చేసుకోవాలి. తర్వాత ప్రిపరేషన్ చేయాలి. ఎన్నిసార్లు ప్రిపరేషన్ చేయాలంటే దాదాపు నీకు ఏ సబ్జెక్ట్ అయితే హార్డ్ ఉందో అది ఈజీ వచ్చేంత వరకు, దాంట్లో క్వశ్చన్స్కి ఆన్సర్ చేసేంత వరకు దాన్ని ప్రిపేర్ కావాలి. అట్లీస్ట్ రివిజన్ అనేటువంటిది 3 to 5 times, okay, 3 నుంచి 5 సార్లు మనం రివిజన్ చేయడానికి ప్రయత్నం చేయాలి. ఎన్నిసార్లు రివిజన్ చేస్తే సబ్జెక్ట్ పైన కమాండింగ్ అనేటువంటిది పెరుగుతుంది మిత్రులారా. కాబట్టి ఆ రకమైనటువంటి రివిజన్ అనేటువంటిది చేయండి. 3 టిప్స్లో select material or books or preparation, ఎంత వీలైతే అంత ప్రిపరేషన్ చేయడానికి సమయం కేటాయించండి. తర్వాత రివిజన్ ఏం చేయాలా? 3 to 5 times అంటే నీ యొక్క సబ్జెక్ట్స్తో పాటు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో మోడల్ పేపర్స్ కూడా చేయాలి.
ఎన్ని మోడల్ పేపర్లు? అట్లీస్ట్ 6 to 8 model papers చేయాలి. అదే రకంగా ఈ ప్రిపరేషన్లోనే మనము మోడల్ పేపర్స్లోనే ప్రాక్టీస్ బిట్స్ కూడా చేయాలి. కాబట్టి ఇవి చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు 45 డేస్ ప్లాన్లో భాగంగా ఒక్కొక్క సబ్జెక్ట్ను ఎన్ని రోజులు కేటాయించుకోవచ్చు అనేటువంటిది ఒకసారి మనం చూసినట్లయితే, మెయిన్గా సిడిపికి సంబంధించింది 5 డేస్ అనేటువంటిది ప్రిపరేషన్ అనేటువంటిది ఉండాలా. అదేవిధంగా లాంగ్వేజ్ 1 అంటే తెలుగు అనేటువంటిది 5 డేస్ అనేటువంటిది ఉండాలా. అదేవిధంగా అన్ని 5 5 డేస్ పెట్టుకుంటాం ఉంది, 5 5 5 5 5. కాబట్టి 5 5 జా 25 డేస్ అవుతుంది మనకు. ప్లస్ 2, ప్లస్ 2 అంటే ఏంది ఇక్కడ అంటే 2 డేస్ అనేటువంటిది మనకు దానికి సంబంధించినటువంటి రివిజన్ చేయడానికి. అంటే 5 + 2, ఇక్కడ కూడా మనము 5 + 2, ఇక్కడ కూడా 5 + 2, ఇక్కడ కూడా 5 + 2, 5 + 2, 5 + 2. కాబట్టి ఇక్కడ 25, ఇక్కడ 25 డేస్ అవైనాయి, ప్లస్ ఇవొక 10 డేస్ అయినాయి. ఎన్ని అయినాయండి? 35 డేస్ అనేటువంటిది మనకు పూర్తయినాయి. అంటే మనకు ఇక్కడ 35 డేస్ అయిపోతాయి మనకు, 25 + 5 35 డేస్ అయిపోతాయి. ఇంకా 10 డేస్ ఉంటాయి. ఆ 10 డేస్ అనేటువంటిది ఈ 2 డేస్ అనేటువంటి రివిజన్ అండి, ఈ 5 డేస్ అనేటువంటిది ప్రిపరేషన్. అసలుకి కొత్తగా ప్రిపేర్ కావడానికి మనం ఏం లేదు, టైం లేదు. ప్రిపేర్ అవుతున్నదే మళ్ళీ ప్రిపేర్ కావడానికే టైం సరిపోదు. డిఎస్సికి చూసినాము, ఏడ లేనటువంటి నోటిఫికేషన్లో ఆంధ్రప్రదేశ్లోనే తక్కువ టైం ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది, మనందరికీ తెలుసు. కాబట్టి ఇక్కడ 5 + 2 ప్రతి సబ్జెక్టు కూడా. తర్వాత మనకు 10 డేస్ ఉంటుంది. ఆ 10 డేస్లో 5 డేస్ అనేటువంటిది ఏ సబ్జెక్ట్ అయితే హార్డ్గా ఉంటుందో ఆ సబ్జెక్ట్ను కేటాయించుకోండి. ఎన్ని డేస్ అయినాయి? 40 డేస్ అయిపోయినాయి మనకు. ఇంకా 5 డేస్ మిగులుతాయి. ఈ 5 డేస్ అనేటువంటిది మోడల్ ఎగ్జామ్ అనేటువంటిది, మోడల్ ఎగ్జామ్ లేకుంటే గ్రాండ్ టెస్ట్ ఇవన్నీ కూడా రాయడానికి ప్రయత్నం చేయండి. ఇది 45 డేస్ ప్లాన్ అనేటువంటిది నేను చెప్తున్నాను. అంటే each one subject we have to provide at least 7 days, 5 days plus preparation, 2 days plus for the preparation and 2 days for the revision. Okay, and 10 days అనేటువంటిది ఉంటే ఆ 10 డేస్లో 5 డేస్ హార్డ్గా ఉన్నటువంటి సబ్జెక్ట్ను మళ్ళీ రివిజన్ చేయండి. అదే రకంగా 5 డేస్ అనేటువంటిది ఒక 5 to ఒక 6 to 8 grand టెస్టులు అనేటువంటి రాయడానికి ప్రయత్నం చేయండి. దాని తర్వాత మళ్ళీ రివిజన్ చేయండి. ఎన్నిసార్లు రివిజన్ చేస్తే అంత మంచిది. కాబట్టి నేను అన్ని విషయాల కంటే మీరు కొత్తగా చదివేటువంటి విషయాలపైన కాకుండా ఆల్రెడీ చదివినటువంటి విషయాలపైనే ఫోకస్డ్గా చదవండి, అది చాలా ఇంపార్టెంట్. కాబట్టి టార్గెట్ టెట్లో 120+ మార్కులు రావడం అంటే మళ్ళీ కొత్తగా చదువుతా, నేను ఇంతకుముందు చదవలేదు ఇప్పుడు చదువుతున్నా కాదు, చదివిందే బాగా రివిజన్ చేయండి. మీరు 80% సిలబస్ చదివారనుకోండి, ఆ 80% 100% మీరు అక్యురసీగా ఆన్సర్ అనేటువంటిది చేయగలిగితే 120+ తెచ్చుకోవచ్చు. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మరి 20% ఏం సార్ మరి చదవద్దా సార్ అంటే ఈ 20% అనేటువంటిది మనకు టైం లేదు కాబట్టి ఏదో ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో మనకు ఆన్సర్ చేస్తున్నామో ఈ 20% కూడా మనకు కవరప్ అవుతుంది కాబట్టి అందులో కూడా మనకు ఆన్సర్లు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఆ రకంగా మీరు ప్రిపరేషన్ చేస్తే తప్పకుండా ఏపీ టెట్లో 120+ మార్కులు రావడానికి అవకాశం ఉంది. ఎక్కువ ఆలోచించకుండా మీ ఎయిమ్ డిఎస్సి అయినప్పుడు టెట్ అనేటువంటిది ఒక బూస్టింగ్ లాగా ఒక రకమైనటువంటి ప్రిపరేషన్ చేసి మోటివేషన్గా డిఎస్సి వైపు మీ ఆలోచన ఉండి ప్రిపరేషన్ చేస్తే తప్పకుండా మీరు ఉద్యోగం సాధించి తీరుతారు అనేటువంటి నమ్మకం నాకు మీ పైన ఉంది. Yes, I can achieve my goal అని కామెంట్ రూపంలో తెలియజేయండి. 100% 45 days action plan తోటి రంగంలో దిగండి, తప్పకుండా సాధించి తీరుతావనే నమ్మకము నీ పైన నాకుంది మిత్రమా. ఒక తమ్మునిలాగా, ఒక అన్నలాగా, ఒక కుటుంబ సభ్యుల్లాగా మీ అందరిలో చెప్తున్నాను, మాట ఇస్తున్నాను. Okay, I can achieve my goal అని కామెంట్ రూపంలో తెలియజేస్తావని. ఇంగ్లీష్కి సంబంధించినటువంటి అనేక క్లాసులు ఉన్నాయి చూడండి మిత్రులారా, అవన్నీ కూడా నీకోసమే యూస్ఫుల్గా ఉంటుంది. అవన్నీ కూడా వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.